అయోధ్య బాలరాముణ్ణి చూపించి మెదడులో కణితిని తొలగించారు గుంటూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు. కుడి చెయ్యి, గొంతు, మాట తీరును ప్రభావితం చేసే మెదడులోని కీలక ప్రాంతంలో ఉన్న కణితిని తొలగించే అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ను రోగికి అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠను చూపిస్తూ విజయవంతంగా పూర్తి చేశారు. గుంటూరు అరండల్పేటలోని శ్రీసాయి ఆసుపత్రి వైద్యులు విలేకరుల సమావేశంలో ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. గుంటూరు జిల్లా గొడవూరుకు చెందిన దానబోయిన మణికంఠ కొంతకాలంగా ఫిట్స్తో బాధపడుతున్నాడు. ఎన్ని ఆసుపత్రులలో చూపించుకున్నా ఫలితం లేకపోవడంతో చివరికి శ్రీసాయి ఆసుపత్రిని సంప్రదించారు. పరీక్షలు చేసిన వైద్యులు మెదడులోని అత్యంత కీలక ప్రాంతంలో ఏడు సెంటీమీటర్ల పరిమాణంలో కణితిని గుర్తించారు. దీనిని తొలగించాలంటే రోగి మెలకువగా ఉండగానే ఆపరేషన్ చేయాలి. ఈ క్రమంలో రోగిని మెలకువగా ఉంచేందుకు వైద్యులు అయోధ్య బాలరాముణ్ణి ఎంచుకున్నారు. ఫిబ్రవరి పదకొండున ఆపరేషన్కు ఏర్పాట్లు చేశారు. మణికంఠకు టీవీలో అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూపిస్తూ విజయవంతంగా కణితిని తొలగించారు. ఆపరేషన్ జరుగుతుండగానే రోగి బాలరాముడికి రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు. ఇది చాలా క్లిష్టమైన ఆపరేషన్ కావడంతో నావిగేషన్ వంటి అత్యాధునిక విధానాల్ని అనుసరిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. రోగి పూర్తిగా కోలుకోవడంతో సోమవారం డిశ్చార్జ్ చేసినట్లు పేర్కొన్నారు. కాగా అత్యంత ఖరీదైన ఈ శస్త్రచికిత్సను పూర్తిగా ఉచితంగా చేసినట్లు తెలిపారు.